నేర్చుకుంటున్నారేమో మేబీ ఇలా రాజకీయాలుగా ఉండి. రెండో అంశం పొలిటికల్ అడ్వైజరీ కమిటీ ఒక రకంగా అంటే వైసీపీ కాస్తంత ఆలి ఆలస్యంగా తీసుకున్న నిర్ణయమా, దూకుడు పెంచుతున్నా అనే సంకేతాన్ని ఇచ్చారా jagan గారు?
బేసిక్గా ఇన్నాళ్ళకి వ్యవస్థీకృతం అవుతుంది.
ఉమ్,
ఓ రకంగా చెప్పాలంటే బిడ్డను కానీ పేరు పెట్టనటువంటి పరిస్థితి ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఉమ్, అవును. పదేళ్ళు దాటిందా?
పది పదకొండు ఏది పదో రెండు వేల పది ఇరవై ఐదు పదిహేను ఏళ్ళు,
పదేళ్ళు ఏంటి ఇంకా పదకొండు. ఉమ్, ఆహా, ఉమ్, రెండు వేల పది అంటే ఉమ్, ఉమ్, పదిహేను ఏళ్ళు.
ఇరవై ఐదు పదిహేను ఏళ్ళు పారి పదిహేను ఏళ్ల పాటు బిడ్డకి పేరు పెట్టుకోలేదు.
ఉమ్, కానీ ఒకసారి అధికారంలోకి వచ్చేసరి వెళ్ళిపోయారు.
అది అధికారంలోకి వచ్చారు, ప్రతిపక్షంలోకి వచ్చారు, ఇప్పుడు ఏది కాకుండా పోయారు.
ఉమ్, అదే. అవును. ఉమ్, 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 ఉమ్,
ఓవరాల్గా అట్టుంది. ఇప్పుడు ట్రై చేస్తున్నారు ఓ వ్యవస్థ. అంటే ఒక బిడ్డ పుట్టాక నిక్కరేయాలా, చొక్కా వేయాలా, టై అట్టాలా, షూస్ వేయాలా, స్కూల్కి పంపించాలా, స్కూల్ తర్వాత కాలేజీకి పంపించాలా, ఇదో వ్యవస్థ.
ఉమ్, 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 అవును. ఉమ్,
బిడ్డ పుట్టిన తర్వాత ఇదో లక్షణం.
ఉమ్, ఉమ్.
ఇంతవరకు ఆ లక్షణం మర్చిపోయారు వాళ్ళు.
అంటే వైసీపీ పెట్టిన తర్వాత ఎన్నో పార్టీల నుంచి, అంటే కాంగ్రెస్ నుంచి ఎక్కువ వచ్చిన వాళ్ళు ఉన్నారు, టీడీపీ నుంచి వచ్చ- వచ్చారు, వెళ్ళారు, వచ్చారు, వెళ్ళారు, అధికారం అనిపించారు, మంత్రులు అయ్యారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా వెళ్ళిపోతున్నారు, ఆయన తిడుతున్నారు, ఆ, ఈయన వెళ్ళిపోవడం చేశారు. ఎంత అయిన తర్వాత ఇప్పుడు బాగా ఆలస్యంగా కోలుకోవడం వెనక ఏంటి ఉద్దేశం jagan గారు?
అంటే ఇప్పటిదాకా వాళ్ళకి ఏంటంటే jagan పేరు మీద వెళ్ళిపోతా వచ్చింది.
ఉమ్,
jagan కూడా అందుకనే సంస్థాగత నిర్మాణం మీద ఆలోచించలేదు. నేను ఒక నాయకుడిని అడిగాను ఇంతకుముందు, ఏందండి ఇదంటే, ఇదివరకు తొమ్మిది పదిలో అనుకున్నాము, ఫస్ట్ మేము చెప్పాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పినప్పుడు ఆయన అన్న ఇప్పుడు ఎలక్షన్ ముందు మనం ఒకళ్ళకి పోస్ట్ ఇస్తాం, ఒకళ్ళకి ఇలేము, ఈ టైంలో మనం కనుక అట్లా చేస్తే రావాలనుకున్నోడు పోతాడు కదా, ఎందుకు వద్దులే అన్నారట.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
సరే ఎలక్షన్ అయిపోయింది, ప్రతిపక్షంలోకి వచ్చింది. ఆ టైంలో మళ్ళీ సంస్థాగత నిర్మాణం అంటే మనం ప్రతిపక్షంలో ఉన్నామన్నా, ఇప్పుడు మనం అక్కడికి పోస్ట్ ఇచ్చి ఇంకోటి గీగపోతే వెళ్ళిపోడా, అక్కడ మనుషులు లేరనేసి మనం జడగొట్టుకోవడం ఎందుకన్నాడట.
ఉమ్, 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 ఉమ్,
సరే అధికార పక్షంలోకి వచ్చాడట.
ఉమ్,
అధికార పక్షంలోకి వచ్చాక గుర్తు చేశారట.
ఉమ్,
చేస్తే అన్న అదేం లేకుండానే గెలిచాం కదా ఇంకెందుకులే అన్నాడట.
ఉమ్, ఉమ్,
ఇట్లాగా మూడు టర్మ్స్ అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు ప్రజెంట్ అర్థమైంది ఏంటంటే పిలిస్తే పలికే వాళ్ళు లేకపోయేటప్పటికి అసలు విషయం జ్ఞానోదయం అయింది.
ఉమ్,
ఏంటది? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక స్టేట్మెంట్ చంద్రబాబు నాయుడు ఇచ్చిన, ఒక స్టేట్మెంట్ లోకేష్ ఇచ్చిన ఒక కోటి ముప్పై ఐదు లక్షల మందికి వెళ్తుంది
ఉమ్, ఉమ్. అవును. సభ్యత్వ నమోదు.
వాళ్ళ సభ్యత్వం లెక్కన కానీ ఆ తదితర పోస్టులు కానీ.
ఉమ్, ఉమ్, అవును. అవును.